ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం రోజున న్యూఢిల్లీలో రిపబ్లిక్ డే పరేడ్ నిర్వహిస్తారు. ఈ పరేడ్లో సాయుధ బలగాలకు చెందిన 3 శాఖల బృందాలు చేసే కవాతు, ఆయుధాలు, సైనిక పరికరాల ప్రదర్శనలు, మోటార్ సైకిల్ విన్యాసాలు భారతదేశ సైనిక సత్తాను చాటుతాయి. అయితే ఈ పరేడ్ జరిగే కర్తవ్య పథ్కు చాలా చరిత్ర ఉంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. 1911లో బ్రిటిష్ సర్కార్ తన రాజధానిని కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చిన తర్వాత ఉదయపు సాయంత్రపు నడకకు అనువుగా ఉంటుందని వైస్రాయ్ హౌస్ అంటే ప్రస్తుత రాష్ట్రపతి భవన్ నుంచి ఇండియా గేట్ వరకు 3 కిలోమీటర్ల మార్గాన్ని నిర్మించింది. ఢిల్లీలోని Saint Stephen college professor Perivale Spear సలహా మేరకు కింగ్ జార్జ్ V గౌరవార్థం ఈ మార్గానికి కింగ్ వే అని పేరు పెట్టారు. ఈ ప్రదేశానికి భారతదేశ స్వాతంత్ర్య పోరాటంతో విడదీయరాని అనుబంధముంది. ఈ మార్గం వలస పాలన నుంచి సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర వరకు సాగిన భారతదేశ ప్రయాణానికి చిహ్నంగా నిలిచింది. అయితే దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఆ మార్గానికి రాజ్పథ్ అనే పేరు పెట్టారు. దేశ రాజధానిలో అధికారిక కేంద్రానికి చిరునామాగా ఈ రాజ్పథ్ నిలిచింది. గత 7 దశాబ్దాలుగా అంటే దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి వార్షిక గణతంత్ర దినోత్సవ వేడుకలను రాజ్పథ్లోనే నిర్వహిస్తున్నారు. అయితే వలసవాద, సామ్రాజ్యవాద ఆలోచనల్ని ప్రతిబింబించే చిహ్నాలకు చరమగీతం పాడుతూ 2022లో రాజ్పథ్ పేరును కర్తవ్యపథ్గా మార్చేశారు. ఆ తర్వాత దీనిని సెంట్రల్ విస్టా అవెన్యూలో చేర్చారు. ఇందులో భాగంగా కర్తవ్యపథ్ను మరింత అభివృద్ధి చేశారు. ఒకప్పుడు అధికార చిహ్నంగా ఉన్న రాజ్పథ్ ఇప్పుడు కర్తవ్యపథ్గా సాధికారతకు చిహ్నంగా మారిపోయింది.